నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మన చుట్టుపక్కల పరిసరాల్లో తిప్ప తీగలు కనిపిస్తూనే ఉంటాయి కానీ వాటిని మనం మామూలుగా పిచ్చి మొక్కల్లాగా పరిగణిస్తూ ఉంటాం కానీ వాటిలో ఎన్నో రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఇక ఎన్నో రకాల జబ్బులను తగ్గించడంలో వీటిని ఉపయోగిస్తారు మరి తిప్ప ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి తిప్ప తీగని ఏ విధంగా ఉపయోగించడం వల్ల ఎటువంటి వ్యాధులను తగ్గించుకోవచ్చు ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఎండిఇన్ ఆయుర్వేద డాక్టర్ సురేష్ జగ్గోటియా గారు నమస్తే డాక్టర్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నమస్తే డాక్టర్ గారు చూస్తే కానీ తిప్పతీగలు బయట మనకు కనిపిస్తూనే ఉంటాయి కానీ వాటి ఐడెంటిఫికేషన్ కూడా ఈ రోజుల్లో మాకు కష్టంగా కనిపిస్తుంది అందుకోసం దాని పాత కాలంలో దాని పేరు తిప్పతీగ చెప్పినారు అంటే తిప్పి అంటే పిచ్చోడ్లాగా ఎక్కడైనా వచ్చేస్తుంది అట్లా దాని పేరు ఉండదు కానీ సంస్కృతంలో దాన్ని ఏం చెప్పిన అంటే అమృతవల్లి అంటే అమృతం ఏ విధంగా దానికి చెట్టుకి డెత్ లేదు సావు లేదు ఈ మొక్క అట్లనే ఉంటుంది దాని మొక్క మీరు కట్ చేసి ఎక్కడైనా పెట్టండి అది మొలిచిపోతుంది దానికోసం దాని పేరు అమృతవల్లి అని చెప్తారు చూడండి బీటెల్ లీఫ్ లాగా ఉంటది మన తమలపాకు ఉంటుంది చూడండి ఆ మాదిరిగా ఉంటాయి ఇట్లా ఉంటుంది మళ్ళీ తీపతి మనం తీగ మీద ఉంటది మళ్ళీ కాండం ఉంటుంది కాండం ఉంటుంది ఆ ని మనం కట్ చేస్తే లోపల చక్రాలు చక్రాలు చక్రాల లాగా ఉంటుంది అట్లా దాంతో దానికోసం మనం సంస్కృతంలో దాని ఒక పేరు ఉన్నది చక్రాంగి చక్రం లాగా ఉంటుంది అందుకోసం చక్రాంగి అని కూడా ఉన్నది ఈ విధంగా అమృత అమృతవల్లి తిప్పతిగా గుడుచి మళ్ళీ హిందీలో గుల్వేల్ ఇప్పుడు మన మార్కెట్లో కూడా చాలా మంది దీన్ని గుల్బేల్ అని చెప్తారు గుల్బేల్కి గుల్బేల్ కి కాడి అని చెప్తారు అంటే చాలా యూజ్ చేస్తారు ఓకే సో డాక్టర్ గారు ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే ఏం చెప్తారు చూడండి దీనిలో ఉన్న ముఖ్యమైన గుణము జ్వర జ్వరహరం ఎట్లా ఉంటే కూడా జ్వరం ఉంటుంది చూడండి దీన్ని దీంతో తక్కువ చేసుకోవచ్చు ఇప్పుడు మనకు లేటెస్ట్ ఇప్పుడు మనం ఈ మధ్యలో చూస్తాము ఈ డెంగ్యూ కానీ చికెన్ గునియా కానీ మళ్ళీ ప్లేట్లెట్ల కౌంట్స్ అంతా పడిపోతుంది చూడండి సో దానిలో దీని కాండం ఇప్పుడు మన దగ్గర మొక్క ఉన్నదిలే దాని కాండం ఉంటుంది ఒక మన అంగు అంటే మన బొట్టన వేలు అంతా లావు ఉండాలి దాని దీంతో జానుక తీసుకొని దంచి ఒక కప్పు నీళ్ళు మంచి ఉడకబెట్టి కషాయం చేసి పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కొంచెం తేనె కానీ బెల్లం కానీ వేసుకొని తాకితే మీకు డబ్ల్యూబిసి పెడతాం ఓకే పాటు ఈ డెంగ్యూ కానీ సీజన్ ఉన్నప్పుడు చికెన్ ఉంట చూడండి దానికి ప్రివెన్షన్లో చాలా బాగా పండి సో దీని దానికోసం ఇప్పుడు లేటెస్ట్గా ఏమంటే చెప్తున్నా అంటే ఈ ప్లేట్లెట్స్ లో పెంచడానికి వన్ ఆఫ్ ద బెస్ట్ మెడిసిన్ హెర్బల్ మెడిసిన్ అని దీనికి ఖ్యాతి వచ్చింది ఓకే అంటే ఎవరైతే ప్లేట్లెట్ కౌంట్స్ తగ్గి బాధపడుతూ ఉన్నారో సో వాళ్ళకి ఈ విధంగా మెడిసిన్ లాగా ఇవ్వచ్చు మీరు డాక్టర్ మీ ఏం కాంటెంపరీ మెడిసిన్స్ ఇస్తున్నారు ఇవ్వండి నేను వద్దు వచ్చి చెప్తే మీరు హాస్పిటల్ అడ్మిట్ ఉన్నారు ప్లేట్లెట్ ఉంటే వాళ్ళు ప్లేట్లెట్ ఎక్కిస్తే ఎక్కియండి నో ప్రాబ్లం దాంతోపాటు ఇది కషాయం ఇవ్వండి ఎందుకంటే ఇప్పుడు మోడర్న్ సైజ్ కూడా ఒప్పు ఇట్ ఈస్ ఎ వెరీ గుడ్ ఇమ్యూనో మాడ్యులేటర్ ఓకే వ్యాధి క్షమత్వాన్ని పెంచే మందుల్లో ఒక వన్ ఆఫ్ ద బెస్ట్ మెడిసిన్ సో మనం అంతే చేస్తున్నాం వీటి మెడిసినల్ గుణాలు చాలా ఉన్నాయి కానీ మనం ఆ అలోపతి ట్రీట్మెంట్ ఏమి ఇస్తున్నారు ఎమర్జెన్సీలో ఎట్లా ఇది మీకు ఆ అంటే డాక్టర్ గారు దీనికి కాండం ఏదైతే ఉందో దాన్ని జానడంతా తీసుకోవాలా అంగుష్ అంత మనం బొట్న వేలంతా లావు ఉండాలా ఇంత జాన ఒక జానడంతా తీసుకొని దంచి ఒక కప్పు నీళ్ళు బాయిల్ చేయాలి బాయిల్ చేసి ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేస్తే వడబెట్టి చేదుగుంటారు చాలా దాన్ని వడబెట్టి దానిలో కావాలంటే తేనె కానీ బెల్లం కానీ వేసుకొని తాగాల షుగర్ పేషెంట్ ఉంటే ఆ తేనె బెల్లం వేయకుండా ఇట్లనే చేజ్ చేదుగా రెండు మిరియాలు వేసుకుని తాగేయాలి ఎంత క్వాంటిటీ ఆఫ్ అది తాగాలంటే హండ్రెడ్ హండ్రెడ్ ఎంఎల్ టు వన్ ఫిఫ్టీ ఎంఎల్ అట్లా చేసుకుంటే సరే మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ మధ్యాహ్నం మూడు పూటలు తాగండి ఏం ప్రాబ్లం దానికి ఏం సైడ్ ఎఫెక్ట్ ఉంది ఒకటే చేదు ఉంటుంది అంతే ఇంకేం కాదు అంటే బాడీ కూల్ అవుతుందా డాక్టర్ గారు బాడీ కూల్ అయితే ఇమీడియట్లీ జ్వరం తప్పైపోతుంది మీరు ఇట్లా ఇంకొకటి డెంగ్యూది అయితే మీకు అందరికంటే ఇప్పుడు సమాజంలో ప్రచలంగా అయిపోయింది డెంగ్యూ జ్వరం అని మన ఆయుర్వేదంలో పాతకాలంలో అట్లా పేర్లు పెట్టలేము మనం ఒక్కటే పెట్టినాం జ్వర హరం జ్వరఘనం జ్వరంని తప్పేసాను తో మీకు ఏ జబ్బు కూడా అర్థం కాలేదు ఈ జ్వరం మీకు ఆ రిపోర్ట్స్ ఇస్తారు ఫైర్ ఎగ్జామ్ అన్నోన్ ఒరిజన్ ఉంది ఆ రిపోర్ట్స్ రావాలంటే వారం పది రోజులు పడిపోతుంది లేకుంటే టైఫాయిడ్ ఉన్నది ఏం అర్థం లేదు ఇది ఇచ్చేసండి మీకు జ్వరం అయితే తప్పైపోతుంది మళ్ళీ అది ఎందుకు వచ్చింది ఏంటి అది వేరే ట్రీట్మెంట్ ఉంటుంది జ్వరం కోసం అయితే డ్రగ్ ఆఫ్ చాయిస్ ఇది ఇంకొకటి ఏమంటే ఇమ్యూనిటీ పెంచుతుంది ఆ జ్వరం వల్ల వచ్చే వీక్నెస్ నీరసము ఆకలి కాకుండా మందగ్నం కావాలా అవి అన్నీ పోతాయి మీకు అందుకోసం ఇది చాలా బ్యూటిఫుల్ ఇంకా ఉన్న మల్టిసన్ వ్యాలీస్ దీంతో పాటు ఇది ఏం చేయాలంటే డయాబెటీస్లో కూడా చాలా బాగా పనిచేస్తుంది డయాబెటీస్ లో న్యూరోపతి అని ఉంటాయి చూడండి అరికాయలు మంటలు అవి ఉంటాయి దానిలో చాలా బాగా పనిచేస్తుంది ఫస్ట్ దాన్ని మనకు దీన్ని సేమ్ అట్లనే కషాయం చేసుకొని తాగవచ్చు కొంతమంది దీన్ని ఆకులు కూడా తింటారు ఒక పది ఆకులు దాకా రోజు పొద్దున్న నములితే కూడా డయాబెటీస్ పేషెంట్కి మంచిగా బలంగా ఉంటుంది నష్టం ఏం కాదు సో డయాబెటీస్ పేషెంట్స్ ఈ కాండం యొక్క కషాయాన్ని కాకుండా లీవ్స్ కూడా వాడవచ్చు ఇమ్యూనిటీ బూస్టర్ ఉంటుంది దానిలో ఏం ప్రాబ్లం లేదు ముఖ్యంగా మన శాస్త్రంలో మాత్రం కాండం చెప్పిండు ఇప్పుడు లీవ్స్ లో కూడా ఒక టెన్ పర్సెంట్ తక్కువ ఉంటుంది దానిలో కూడా అవే గుణాలు ఉంటాయి పెద్ద ప్రాబ్లం కాదు ఇంకో అబౌట్ ఇది నాట్ ఏ పాయిజనస్ ప్లాంట్ మనకి ప్రాబ్లం ఏం లేదు మనం వాడుకో చాలా మంది అనుకుంటూ ఉంటారు చేదు ఉంటే అది పాయిజనస్ ప్లాంట్ అని అనుకుంటూ ఉంటారు ఉంటాయి కొన్ని ఉంటాయి దాన్ని కానీ కొన్ని మనం అదే చెప్తున్నాం హార్బల్ ప్లాంట్స్ లో కూడా కొన్ని పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ దీని గురించే ఇప్పుడు గుడిచి గురించి మనం ఇంత మాట్లాడుతున్నాం చాలా పాజిటివ్ ప్లాంట్ కానీ దీని గురించి నెగిటివ్ అంటే మన ఊర్లో ఒక సామెంత ఉన్నది మనము అడవిలో పోయినాం అనుకోండి తిప్పతి కానీ మనం దాటితే మనం దారి మరిచిపోతాం ఒక సామెంత ఉన్నది అది హండ్రెడ్ పర్సెంట్ కరెంట్ ఉన్నది ఎందుకంటే మన ఆయుర్వేద ప్రకారం మన ఇండియన్ ఫిలాసఫీ ప్రకారంలో ప్రతి చెట్లో ఒక ప్రాణం ఉంటుంది ఇది నిర్జీవ్ కాదు ఏదో నాన్ లివింగ్ ఏదో మన టీస్లో పాడేసి అవసరం లేదు దానికి ఒక పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ దానిలో లైఫ్ ఫోర్స్ ఉంటుంది సో ఆ లైఫ్ ఫోర్స్ వలన మన మన థాట్స్ని కూడా చేంజ్ చేసేస్తుంది ఓకే దానిలో అంతా కనిపిస్తుంది దానికోసం మన పాతకాలంలో ఏం చెప్తానంటే తిప్పతిగా మన ఇంట్లో పెట్టం తిప్పదిక మన ఇంట్లో పెంచుకోవద్దు దానికోసం వాళ్ళొక దానికి ఆల్టర్నేటివ్ ఏమి ఇచ్చిన అంటే వేప చెట్టు మీద ఉంటే దాన్ని పెంచండి మీ ఇంటి చుట్టూ కడైన వేప చెట్టు అనుకోండి ఆ వేప చెట్టు మీద దాన్ని వేరు లేకపోతే కూడా ఆ చెట్టు మీద ఆ తీగ వేసేయండి అంతే ఒక ఎండిపైన తీగ వేసేయండి ఆటోమేటిక్ వాతావరణంలో ఉన్న మాయిశ్చర్ని తీసుకొని దానికి వేర్లు వచ్చేస్తాయి అవే వేర్లు పోయి కింద భూమిలో అనుకుంటాం ఎందుకంటే దానికి డెత్ లేదు ఆ చెట్టుది స్పెషాలిటీ అట్లే అందుకోసం దానిలో అమృత అని చెప్తారు మొండి ప్లాంట్ మొండి చాలా చాలా మొండి అందుకోసం అది ఎట్లా చూడండి మొండి జబ్బులు కూడా తక్కువ చేస్తుంది లేటెస్ట్ గా అయితే ఇప్పుడు దీని మీద క్యాన్సర్ మీద కూడా రీసెర్చ్ క్యాన్సర్ లో కూడా నడుస్తుంది అది ఆ స్టేజ్ లో ఉన్నది అది కూడా ఇస్తున్నాం చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది తో క్యాన్సర్ పేషెంట్ కూడా ఏమైనా నీరసం తోని జ్వరం వస్తుంది అనుకుంటారు వాళ్ళు కూడా మీరు మొత్తం మొక్కని వాడొచ్చు మిగతా మందుతో పాటు క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో వాళ్ళు ఫీవర్ తో బాధపడుతుంటే కనుక వాళ్ళని వాడవచ్చు దాంట్లో భయపడమే లేదు ఓకే చాలా బాగుంది డాక్టర్ గారు ఇంకా దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ స్త్రీలకి ఏదైనా ఇది ఏదైనా ఉపయోగకరంగా ఉందా స్త్రీలో ముఖ్యంగా వైట్ డిస్ఛార్జ్ వస్తో చూడండి తెల్ల బట్ట అని చెప్పదు అది యూరిన్ ఇన్ఫెక్షన్ అట్లా ఉంటది సో దానిలో కషాయం వేసుకోవాలా దాంతో పాటు ఏం చేయాలంటే కొంచెం ధనియాలు వేయాలా ఆకాశం ఉడికిన తర్వాత వడబెట్టేసి దానిలో కొన్ని ధనియాలు వేసుకొని యూరి డాక్టర్ గారు ఇక ఇది ఇంట్లో ఎలాగో పెంచుకోలేము కాబట్టి మామూలుగా మన గార్డెన్ లో కానీ ఎక్కడైనా వేప చెట్టు ఉంటే వేప చెట్టు పక్కన పెంచుకోవచ్చు ఇంకొకటి ఏం చేయవచ్చు అంటే చెట్టుని దీంతో ఫ్యూచర్ లో చాలా డిమాండ్ ఉన్నది సో కొంతమంది రైతులు ఇలా రేపు మెడిసినల్ ప్లాంట్స్ పెంచుకోవాలని అనుకుంటున్నారు సో ముఖ్యంగా రైతులు ఈ ప్లాంట్స్ బల్క్ గా ఒక ఎకరా మూడు రెండు ఎకరాలు అట్లా మంచిగా పెంచుకొని దాన్ని కాండం అమ్మితే దానికి మంచి మార్కెట్ ఉన్నది తో మెడిసినల్ ప్లాంట్స్లో తో ఇంకొకటి దీన్ని మెయింటైన్ చేయటం కష్టం లేదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చాలా తోటలు చూస్తూ ఉంటాము ఈ టేక్ మొక్కలు వేస్తారు మన ఊర్లో టేక్ మొక్కలు మల మల్బార్ టేకు ఇవన్నీ ఒక పెద్ద పెద్ద చెట్లు వేస్తారు ఆ చెట్లు పైన వెళ్ళిపోతాయి కింద అంతా వేస్ట్ పడి ఉంటుంది స్థలం సో దానిలో ఈ చెట్టు పెట్టినారు అనుకోండి అది ఏంటంటే మంచిగా పందిరిలాగా వచ్చేస్తుంది మళ్ళీ దానిలో టూ త్రీ ఇయర్స్తో మంచిగా కాండం లావ్ అయిపోతుంది అది కట్ చేయటం ముక్కలు చేయడం ఎండబెట్టడం మార్కెట్లో అమ్మటం సో ఇది మనకు ఒక రైతులకి ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చే అవకాశానికి చాలా మంచి ముఖం ఉన్నది సో ఇది మనము అట్లా ఇంక్రీజ్ చేయవచ్చు ఎందుకంటే ఇప్పుడు రాను రాను ఇది అంతా మళ్ళీ దాని డిమాండ్ చాలా పెరిగిపోతుంది సో మార్కెట్లో అడవిలో వైళ్ళలో మనం దొరకలేదు సో ఇప్పటి నుండి మనం ప్లాన్ చేస్తే ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో చాలా వరకు మన డిమాండ్ని మనం పూర్తి చేసుకోవచ్చు ఈ విధంగా రైతులకి చాలా మంచి ఇంకొకటి రైతులకి ఇంకొకటి చెప్తున్నారు దీన్ని ఆకులు ఉంటాయిలే వైడ్లో మనకు రోజుకో ఒక గుప్పడంతా తీసుకొని ఆవులకి కానీ బర్రెలకి ఇస్తే పాలు పెడుతుంది పెడుతుంది ఇంకా లేడీస్కి మీరు చెప్పిన స్త్రీలకి కూడా దీన్ని ఆకులు తింటే మంచిగా చను పాలు వస్తుంది దానికి మంచిగా పిల్లలకి కూడా ఇమ్యూనిటీ వస్తుంది మదర్కి కూడా ఇమ్యూనిటీ వస్తుంది సో దీంట్లో ఆకులు మంచిగా పశు వైద్యంలో కూడా చాలా బాగా పనిచేస్తుంది పాలు పెంచేదానికి ఈ విధంగా చాలా మంచి మొక్క ప్రచారం చేయాలి దీన్ని అంతే సో డాక్టర్ గారు ఇది ఎక్స్టర్నల్ మెడిసిన్ గా కూడా ఉపయోగించవచ్చు అంటారా ఎక్స్టర్నల్ కంటే ఇంటర్నల్ ఉపయోగం చాలా ఉంది అమ్మ ఎందుకంటే ఇది మనకు ఇమ్యూనిటీ మొత్త బూస్టర్ అని చెప్తాం సో ఈ ఆటోఇమ్యూన్ డిసీస్ ఉంటాయి ఆటో డిసీస్ ఎట్లా అంటే కీలవాతం రొమాటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ సోరియాసిస్ ఉన్నది ఇట్లా దానిలో కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది ఇమ్యూనిటీ సో మేము దింది సోరియాసిస్ లో దింది కషాయం కషాయం వేరే మందులతో పాటిస్తాం అది మనం చెప్తాము ప్లేట్లెట్ ఫ్రామ్స్ బ్లడ్ ని ప్యూరిఫై చేసి డబ్ల్యూసి పెంచేసి ఇమ్యూనిటీ పెంచుతుంది సో దాంతో చాలా వరకు ఆ జబ్బులు తక్కువైతాయి సో ఇమ్యూనిటీ బూస్టర్ గా కళ్ళు మూసుకొని ఏ జబ్బులు కూడా వాడచ్చు దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు దీని ఏమైనా లేపనంగా ఉపయోగించవచ్చు అంటారా లేపనం అంటే ఇప్పుడు దాకా ఇదే లేదు చాలా పెద్ద అయితే యూజ్ లేదు కానీ ఇంటర్నల్ ఎక్కువ యూజ్ అవుతుంది లేపనం లేప మంది చర్మ వ్యాధులతో బాధపడతారు దానికి ఒక పని చేయొచ్చు మళ్ళీ అది కంటే కాదు కషాయం చేసుకొని దాంతో స్నానం చేయవచ్చు ఎప్పుడు సూర్యాసెస్ పేషెంట్ ఉన్నారు స్నానం చేస్తుంది లేకుంటే ఒక కషాయం చేసి ఒక మగ టబ్లో వేసి దానిలో కూర్చొని మంచిగా రుద్దొచ్చు సో దాంతోని కూడా లోకల్గా హీలింగ్ అవుతుంది ఎందుకంటే వ్రణ రూపాన్ని పని చూద్దాం గుణాలు ఉన్నాయి గాయాన్ని మానే గుణాలు కూడా దీనిలో ఉన్నాయి సో ఏమైనా గాయాలు అవి ఉంటే దానిలో పనిచేస్తాం అట్లా బాగా పనిచేస్తాం థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ గారు తిప్పతీగ గురించి చాలా విలువైన సమాచారం అందించారు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని కూడా చెప్పారు ధన్యవాదాలు సో చూసారు కదా తిప్పతీగలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటో ఇక తిప్పతీగ కషాయాన్ని తీసుకోవడం వల్ల ఎటువంటి వ్యాధులు నయమవుతాయో ఇక మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి